ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. అవంతి రాజ్యంలోని ఒక గ్రామంలో సాందీపుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడు గొప్ప ధైర్య సాహసాలు కలవాడు. యుద్ధ విద్యలలో, గుర్రపు స్వారీలో ఆరితేరినవాడు. పూర్వం అతడి ముత్తాతలందరూ అవంతి సైన్యంలోనే సైనికులుగా పనిచేసేవారు. అందువల్ల సాందీపుడికి కూడా తాను కూడా సైన్యంలో చేరి గొప్పగా ఎదగాలని కోరిక ఉండేది. అవంతి రాజ్యపు రాజు వీరవర్మకు అమృతవర్షిణి అనే కూతురు ఉండేది. ఒకరోజు రాత్రి తన శయనా మందిరంలో నిద్రిస్తున్న అమృతవర్షిణి మంచంతో సహా మాయమైంది. రాజు విచారించిన మీదట ఎవరో మాంత్రికుడు యువరాణిని దక్షిణ సముద్రంలో మకర ద్వీపంలో ఉంచినట్లు తెలిసింది. వెంటనే రాజు ఎవరైతే తన కుమార్తెను తీసుకుని వస్తారో వాళ్లకు కోరిన బహుమతిని ఇస్తానని చాటింపు వేయించాడు. అయితే మాంత్రికుడితో తలపడటానికి ఎవరూ సాహసించి ముందుకు రాలేకపోయారు. ఎలాగైనా రాజు సైన్యంలో ఉద్యోగం సంపాదించాలని అనుకుంటున్న సాందీపుడు ఈ సాహసం చేయడానికి సిద్ధపడతాడు. సాందీపుడు తల్లిదండ్రుల అనుమతిని, దీవెనలను తీసుకుని ఒక మేలుజాతి గుర్రం ఎక్కి దక్షిణం వైపుకి బయలుదేరుతాడు. అడవిలో తనపై దాడి చేయబోతున్న క్రూర మృగాలతో, అనాగరికులతో వీరోచితంగా పోరాడి దక్షిణ సముద్రాన్ని చేరుకుంటాడు. అక్కడి నుంచి తాను స్వంతంగా తయారు చేసుకున్న పడవ ద్వారా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ మకర ద్వీపానికి చేరుకుంటాడు. మకర ద్వీపంలో ఓ జలపాతం వద్ద నీళ్లు తాగుతూ ఉండగా పక్షుల కిలకిలలు వినిపించింది. అటువైపుగా నడిచిన సాందీపుడికి ఒక అందమైన ఉద్యానవనం కనిపించింది. జనసంచారం లేని అటువంటి అందమైన ఉద్యానవనాన్ని చూసి సాందీపుడికి అనుమానం కలిగింది. ఇది బహుశా మాంత్రికుడు రాకుమారిని ఉంచిన ప్రదేశం అయి ఉండొచ్చని అనిపించింది. అలా అనుకుంటూ తోటలోనికి ప్రవేశిస్తాడు సాందీపుడు. రంగురంగుల పూల తోటలు, నోరూరించే ఫలాలతో నిండిన వృక్షాలు, సాధు జంతువులతో కూడిన ఆ వనం చూడటానికి ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంది. సాందీపుడు ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ తిరుగుతూ ఉండగా ఒక మేడ, ఆ మేడ మీద ఒక అపురూప సౌందర్యవతి కనిపించింది. సాందీపుణ్ణి చూడగానే ఆమె పరుగున అతడి వద్దకు వచ్చి ఆతృతగా ఏదో చెప్పాలని వెంటనే ఏమీ మాట్లాడకుండా ఆగిపోతుంది. సాందీపుడు ఆమెతో, అమృతవర్షిణి అంటే మీరే కదూ అని అడుగుతాడు. దానికి ఆమె ఏ జవాబు చెప్పలేదు. అప్పుడు సాందీపుడు, మీకు ఇంకా ఎటువంటి భయమూ లేదు. నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి క్షేమంగా తీసుకెళ్లడానికి వచ్చాను. అటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి, మీరు చింతించకండి అని అంటాడు. అయితే ఆమె ఏమీ మాట్లాడకుండా అతడి వెంట వెళ్ళకపోవడంతో సాందీపుడు ఆమెను చూసి, అయితే మీరు అమృతవర్షిణి కాదన్నమాట, తను వేరే ఇంకెక్కడో ఉండి ఉంటుంది, నేను త్వరగా వెళ్ళి ఆమెను వెతకాలి అని వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతాడు.
ఇంతలో ఆమె కంగారుగా, ఆగండి, నేనే అమృతవర్షిణిని అని చెబుతుంది. ఆమె నోటి నుంచి మాట రాగానే సాందీపుడు కాస్త నెమలిగా మారిపోతాడు. తన రూపాన్ని చూసుకుని ఆశ్చర్యపోతాడు. తన శక్తి సామర్థ్యాలు ఇలా నిర్వీర్యం అయిపోయినందుకు చింతిస్తాడు. అమృతవర్షిణి నెమలిగా మారిపోయిన సాందీపుడి వద్దకు వచ్చి, నన్ను క్షమించండి, నన్ను ఎవరూ రక్షించకుండా ఉండటానికి ఆ దుర్మార్గుడు నా మాటను మంత్రబద్ధం చేశాడు. మీరిలా అవ్వకూడదని నేను మౌనం వహించాను. కానీ దురదృష్టం వదలలేదు. నన్ను ఎవరు బంధించారో, ఎందుకు బంధించారో మీకు వివరిస్తాను, వినండి అంటూ ముందు జరిగిన కథను చెప్పసాగింది. రాజు అంతఃపురంలోని ఉద్యానవనంలో పనిచేసే తోటమాలి కొడుకు ప్రవర్తుడు. వాడు రాకుమారి అందచందాలను విని ఎలాగైనా తనను చూడాలని ఆశపడతాడు. తండ్రితో పాటు ప్రతిరోజు తోటకు వచ్చి తాను శ్రద్ధగా పనిచేస్తున్నట్లు నటించేవాడు. ఒకరోజు తోట పని అయ్యిందని తను ఇక వెళతానని చెప్పి తండ్రి కళ్ళు కప్పి అక్కడే ఒక పూల పొదలో దాక్కున్నాడు. చెలికత్తెలతో కలిసి విహారానికి వచ్చిన యువరాణిని చూసి ఆమె అందానికి ముగ్ధుడవుతాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆమె అందాన్ని ఆస్వాదిస్తూ ఆనందించేవాడు. ఒకరోజు కళ్లకు గంతలు కట్టుకుని దాగుడు మూతలు ఆడుతున్న యువరాణి తన చెలికత్తె అనుకుని ప్రవర్తుణ్ణి పట్టుకుంటుంది. గంతలు విప్పి చూసిన ఆమె ప్రవర్ధుణ్ణి చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడు ప్రవర్తుడు, యువరాణి, నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తోంది. రోజు రోజుకు నీ మీద ప్రేమ పెరుగుతోంది. నువ్వు కూడా నన్ను ప్రేమించి నన్ను ధన్యుణ్ణి చెయ్యి అని ఆమె చెయ్యిని పట్టుకోబోతాడు. యువరాణి పట్టరాని కోపంతో అతడి చెయ్యిని విసిరికొట్టి అతడి చెంప చెళ్ళుమనిపించి తన చెలికత్తెలతో పాటు వెళ్ళిపోతుంది. చెలికత్తెల ద్వారా మహారాజుకు విషయం తెలుస్తుంది. అతడు భటులతో ప్రవర్ధుణ్ణి బంధించి అతడిని చంపి పక్షులకు జంతువులకు ఆహారంగా వేసిరమ్మని ఆదేశిస్తాడు. రాజభటులు తీవ్రంగా గాలించి ప్రవర్ధుణ్ణి పట్టుకుని అడవికి వెళ్ళి అతడి తల నరికి చంపేస్తారు. ఇంతలో రాజు యుక్త వయసుకు వచ్చిన యువరాణికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఎంతోమంది రాకుమారులను నిశితంగా పరిశీలించి చివరికి కోసల దేశపు యువరాజైన వీరవర్ధనుడికిచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇలా ఉండగా ప్రవర్తుడిని ఎక్కడైతే తల నరికి చంపారో అక్కడ మహాధన్వుడు అనే మంత్రవేత్త అడవి గుండా హిమాలయాలకు వెళుతూ ఉంటాడు. అతడు తల మొండెం రెండు వేరువేరుగా పడి ఉన్న ప్రవర్తుణ్ణి చూస్తాడు. తన మంత్రశక్తితో జరిగిందంతా తెలుసుకుని కేవలం ప్రేమించిన పాపానికి తల నరికి చంపడం అన్యాయంగా భావించి ప్రవర్తుణ్ణి బతికిస్తాడు. అతడికి ఇంకా అవంతిరాజు వల్ల ప్రాణగండం ఉందని తెలుసుకుని ఆత్మరక్షణ కోసం మంత్రశక్తులను ఉపదేశిస్తాడు. తరువాత ప్రవర్తుడితో, చూడు నాయనా, నువ్వు ఇప్పుడు నేర్చుకున్న విద్యను మంచి పనులకు ఉపయోగిస్తే గొప్ప మహాత్ముడివి అవుతావు. ప్రేమించిన యువతి హృదయాన్ని గెలవటానికి మంచి గుణమే సరి అయిన మార్గం. ఒకవేళ నీ ఆలోచన పెడదారి పడితే నీ పతనం తప్పదు అని హెచ్చరించి వెళ్ళిపోతాడు. మంత్రశక్తులు తన వశం కావడంతో ప్రవర్తనుడు గొప్ప గర్విష్టిగా మారిపోతాడు. అయితే మంత్రవేత్త చెప్పిన సలహాను కూడా కొంత పాటించాలని అనుకుంటాడు. ఎలాగైనా అమృతవర్షిణిని పెళ్లి చేసుకోవాలని నిర్జన ప్రదేశమైన మకర ద్వీపంలో ఒక అందమైన ఉద్యానవనాన్ని నిర్మిస్తాడు. తరువాత తన మంత్రశక్తితో పడుకున్న అమృతవర్షిణిని ఇక్కడికి తీసుకువచ్చి ఆమెకు సకల సౌకర్యాలు కల్పిస్తాడు. అయితే ప్రవర్తుడు ఎంత బతిమాలినా అమృతవర్షిణి మాత్రం పెళ్లికి ఒప్పుకోదు. దాంతో ప్రవర్తుడికి విసుగు పుట్టి ఇక మంచితనం లాభం లేదనుకుని దౌర్జన్యమే తగినదని నిర్ణయించుకుని మంత్రవేత్త చెప్పిన మాటలను వదిలేస్తాడు. ఒక నెల రోజుల తర్వాత తిరిగి వస్తానని, ఈలోగా మనసు మార్చుకోకపోతే బలవంతంగా పెళ్లి చేసుకుంటానని హెచ్చరించి అమృతవర్షిణి ఒక్కదాన్నే అక్కడ వదిలి వెళ్ళిపోతాడు. ఒకవేళ తాను ఉద్యానవనం దాటడానికి ప్రయత్నిస్తే అక్కడికక్కడే భస్మం అయిపోతుంది. ఎవరైనా తనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే వాళ్ళు పక్షులుగా మారిపోయేటట్టు ఆమె మాటను మంత్రబద్ధం చేశాడు. ముందు జరిగిన ఈ కథనంతా అమృతవర్షిణి సాందీపుడికి వినిపిస్తుంది. అంతా విన్న సాందీపుడు తాను నెమలిగా మారిపోయినందుకు అధైర్యపడలేదు. ఆ నెమలి ఎప్పుడూ అమృతవర్షిణితోనే ఉండేది. అమృతవర్షిణి తన తల్లిదండ్రుల గురించి, స్నేహితుల గురించి, అంతఃపుర సంగతుల గురించి నెమలికి చెబుతూ ఉండేది. నెమలి తన నాట్యంతో ఆమెను అలరిస్తూ ఉండేది. అలా ఇద్దరు మంచి స్నేహితులుగా మారారు. ప్రవర్తుడు తిరిగి వచ్చే సమయం ఆసన్నమయ్యిందని అమృతవర్షిణి భయపడసాగింది. ఆమె భయం చూసి సాందీపుడు, భయపడవద్దు, వాడిని నేను సంహరిస్తాను అని ధైర్యం చెబుతాడు. నెల రోజుల తర్వాత ప్రవర్తుడు వచ్చాడు. వనంలోని పక్షుల్ని, జంతువులను తన ఎదుట రప్పించుకున్నాడు. వాళ్ళందర్నీ మనుషులుగా మార్చి యువరాణిని అలంకరించడానికి, మంత్రాలను చదవటానికి, పెళ్లి పనులు సందడిగా చెయ్యటానికి నియమిస్తాడు. తరువాత నెమలి రూపంలో ఉన్న సాందీపుణ్ణి చూసి తన వన్నె చిన్నెలతో అమృతవర్షిణి ఒంటరితనాన్ని పోగొట్టినందుకు కోపంతో ఎముకల్ని పాముల్ని తినే అసహ్యమైన జీవితాన్ని గడపమని నెమలిగా ఉన్న సాందీపుణ్ణి కాస్త గద్దగా మార్చేస్తాడు. పెళ్లి కోలాహలం ప్రారంభమైంది. ఇక తాళి కట్టడానికి ఎంతో సమయం లేదు. ఇంతలో గద్ద రూపంలో ఉన్న సాందీపుడు ఆలోచిస్తూ ఆకాశంలో చక్కర్లు కొడుతూ ఉన్నాడు.
ఇంతలో తోటలో ఒక మూలలో ఉన్న పుట్టలో నుంచి ఒక విషసర్పం బయటకు రావడం చూస్తాడు. వెంటనే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. గద్ద రూపంలో ఉన్న సాందీపుడు ఆ విషసర్పాన్ని కాళ్లతో తన్నుకుని వెళ్లి ప్రవర్తుడి మెడలో వేస్తాడు. విషసర్పం అతడి మెడను బంధించి బలంగా కాటు వేయడంతో ప్రవర్తుడు క్షణంలో నురగలు కక్కుకుని చనిపోతాడు. ప్రవర్తుడు మరణించగానే మంత్రప్రభావం పోయి అక్కడ సాధారణ స్థితి ఏర్పడి అందరూ తమ పూర్వస్థితిని చేరుకుంటారు. సాందీపుడు అమృతవర్షిణిని తీసుకుని అవంతి రాజ్యానికి చేరుకుంటాడు. రాజు సాందీపుడి ధైర్య సాహసాలకు ఎంతో మెచ్చుకుంటాడు. తరువాత కూతురితో, తల్లి, నువ్వు సాందీపుడితో కొంతకాలం స్నేహంగా ఉండటం వల్ల నువ్వు అతడిని ప్రేమించావేమో నాకు తెలియదు. ఒకవేళ అలా జరిగి ఉంటే నీకు ఇష్టమైతే అతడితో వివాహం జరిపిస్తాను అని అడుగుతాడు. దానికి అమృతవర్షిణి, ఒక సామాన్య వ్యక్తి అయిన సాందీపుడు నాకు సమవుజ్జి కాదు. నేను అతడిని ప్రేమించలేదు. మీరు ఇదివరకు నిర్ణయించినట్టు కోసల దేశపు యువరాజునే నాకు ఇచ్చి వివాహం జరిపించండి. సాందీపుడికి సైన్యంలో మంచి పదవిని ఇప్పించండి అని అంటుంది. రాజు తన కూతుర్ని మెచ్చుకుని అలాగే చేస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, అమృతవర్షిణి అహంకారంగా నడుచుకున్నట్లు నాకు అనిపిస్తోంది. ఎంతో కష్టపడి తనను కాపాడిన సాందీపుడి మీద కృతజ్ఞత లేకుండా ప్రవర్తించింది. ఎక్కడో నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉన్న తనని ఎన్నో కష్టాలు పడి మాంత్రికుడి భార్య నుంచి తప్పించిన ప్రవర్తుణ్ణి అంత చులకనగా చూడటానికి కారణమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జి ఉంటేనే అది బాగా రాణిస్తుంది. యుక్త వయసులోని ప్రేమ ఆకర్షణ మాత్రమే, అది తాత్కాలికంగా ఉంటుంది. కాలం గడిచే కొద్దీ ఆకర్షణతో పాటు ప్రేమ కూడా తగ్గిపోతుంది. అందువల్లే ఆమెకు ప్రేమపై నమ్మకం కలగలేదు. పెద్దలు పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని తగిన భాగస్వామిని నిర్ణయిస్తారని తెలివిగా ఆలోచించి తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది. ఇందులో అమృతవర్షిణి ప్రవర్తుణ్ణి చులకన చేసింది అనడానికి ఆస్కారం లేదు. అతడికి తగినట్లుగా ఉద్యోగం ఇప్పించమని చెప్పింది. ప్రవర్తుడు కోరుకున్నది కూడా అదే అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.